యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మా మనం పాట పాడుమా అని సాలూరి రాజేశ్వరరావు రెండో స్థితిలో అద్భుతంగా పాడిన ఈ లలిత గీతం యొక్క స్వరాలు అభిమానుల కోరిక మేరకు ఈ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తున్నాను గాత్ర సాధన ద్వారా. అలాగే ఈ పాట రెండున్నర శృతిలో పాడారు. నేను మాత్రం స్వరాలు కూడా రెండున్నర శృతిలోనే రాశాను కాబట్టి ఇక్కడ ఈ స్టార్ గుర్తులు ఉంటాయి. అంటే ఇవన్నీ రెండున్నర శృతిలో మనం నల్లమెట్లో వస్తాయన్నమాట, బ్లాక్ కీస్. కానీ ఈ స్వరాలు రెండున్నరలో ఉన్నప్పుడు కూడా మీకు సులువుగా అర్థం కావడానికి, సులువుగా నేర్చుకోవడానికి ఇప్పుడు ఒకటో శృతిలో నేర్పిస్తాను. మీరు ఒకటో శృతిలో సాధన చేస్తే రెండున్నరలోకి మార్చుకోవచ్చు అనమాట. ఏ శృతిలోకైనా మార్చుకోవచ్చు. ఇవి వీటిని సంస్కృతిలో రాశాను కాబట్టి రెండున్నర సంస్కృతిలో రాస్తే పన్నెండు శృతులు ఏ శృతిలోకైనా ఈ స్వరాలు మార్చుకొని మనం నేర్చుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఆరోహణ అవరోహణ అభిరి రాగం. సగమ పని స సని ద ప మగరి స స ప ప ప మ గ మ పద ని స ని ద ప మ గ మ ని ద ప స ప ప ప మ గ మ పద ని స ని ద ప స మ మ మ గ మ ని ప ని ప మ గ రి స స గ గ గ గ స గ మ ప మ గ మ ప ని ని ప ప గ రి స రి ని స ని ద ప మ గ మ ని ద ప. ఇంతవరకు మీ పొడవు చెప్తున్నాను. స ప ప ప మ గ మ స ప ప ప మ గ మ పద ని స పద ని స ని ద ప మ గ మ ని ద ప ని ద ప మ గ మ ని ద ప స ప ప ప మ గ మ స ప ప ప మ గ మ పద ని స ని ద ప పద ని స ని ద ప స మ మ మ గ మ ని ప ని ప మ గ రి స స మ మ మ గ మ ని ప ని ప మ గ రి స స గ గ గ గ స గ మ ప మ గ మ స గ గ గ గ స గ మ ప మ గ మ పని ని ప ప గ రి స రి ని స పని ని ప ప గ రి స రి ని స ని ద ప మ గ మ ని ద ప. పల్లవి అయిన తర్వాత బీజియం.
పద పదని దశ ని ద ప పద మ మపగ సాగ సాప పద ని స ని స ని ద ప పద పదని పద పదని దశ ని ద ప పద మ మపగ సాగ సాప పద ని స ని రి స ని ద ప. ఒక చరణం స్వరాలు రాస్తాను, రెండు చరణాలు కూడా ఒకే ట్యూన్లో ఉన్నాయి కనుక ఈ ఈ ఒకటో చరణం స్వరాలు మీరు నేర్చుకుంటే రెండు చరణాల పాట మొత్తం మీకు వచ్చినట్టు అనమాట. పప పప మగ మ పద ని స ని ద ప ప పప పప మగ మ పగ రి స స సరి ని స పని సరి గరి స ని నిరి స ని ద ప మగ గ మ ని ద ప పప పప మగ మ పద ని స ని ద ప ప పప పప మగ మ పగ రి స స సరి పని స మగ గరి స ని ద ప ప పద ని స స పని ప మ గ స గ మ పాట పాడుమా అంటూ పల్లవి ప్రారంభమవుతుంది అనమాట. పప పప మగ మ పప ప ప మ గ మ పద ని స ని ద ప ప పద ని స ని ద ప ప పప పప మ గ మ పప ప ప మ గ మ ప గ రి స స సరి ప గ రి స స సరి నిస నిస పని సరి గరి సని పని సరి గరి సని నిరి సని ద ప మగ నిరి సని ద ప మగ గమ ని ద ప గమ ని ద ప పప పప మగ మ పప పప మగ మ పద ని స ని ద ప ప పద ని స ని ద ప ప పప పప మగ మ పప పప మగ మ పగరి స స సరి పగరి స స సరి పని స మగ పని స మగ గరి స ని ద ప ప పద ని స స పద ని స స పని ప మగ స గ మ పాట పాడుమా కృష్ణ అంటూ మళ్ళీ పల్లవిని మీరు సాధన చేస్తారన్నమాట. ఈ విధంగా ఈ పాట ఎంతమందికి అదే, ఎందుకంటే లలిత సంగీతం అనేది ఒక ప్రత్యేక బాణీలో ఉంటుందన్నమాట. మాధురి రాసానంద జరి ఇలాంటి అద్భుతమైన ఆ పాటలు, ఎంతో ప్రసిద్ధి చెందిన పాటలను కూడా మనకి లలిత సంగీతం కూడా పాటలున్నాయి. ఈ లలిత సంగీతానికి పెట్టినది పేరైన మన బండారు చిట్టిబాబు గారు ఈ మధ్యనే ఆయన పరంపదించారు. ఆయన కూడా నివాళులు అర్పిస్తూ, అలాగే మహానుభావులు సాలూరి రాజేశ్వరరావు గారు ట్యూన్ చేయడం కాకుండా ఎంతో అద్భుతంగా పాడారు ఈ పాటని. ఆయన కూడా మన జ్ఞాపకం చేసుకుంటూ ఈ పాటని మీరందరూ బాగా నేర్చుకుంటారని మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారంతో కేఎన్ మూర్తి.